ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యాన్ని అక్రమ రవాణా చేస్తున్న వారి మీద ఉక్కుపాదం మోపేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైంది. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలను కూడా రూపొందించింది. ఈ డీ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వారి భరతం పట్టేందుకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా ఒక ప్రణాళికలను సిద్ధం చేశారంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ డీ గ్యాంగ్ ఏంటి, ఈ డీ గ్యాంగ్లో ఎవరెవరు ఉన్నారు, ఆ డీ గ్యాంగ్ భరతం పట్టేందుకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ DVS గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నటువంటి వారి భరతం పట్టేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇప్పుడు కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసినట్లుగా, డీ గ్యాంగ్ మీద ఉక్కుపాదం మోపబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఈ డీ గ్యాంగ్ ఎవరు, ఈ డీ గ్యాంగ్ చేస్తున్నటువంటి పనులేంటి, ఇప్పుడు డీ గ్యాంగ్ మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ రకంగా ఉక్కుపాదం మోపబోతుంది అంటే ఏం చెప్తారు?
అంటే నీకు జే గ్యాంగ్ తెలుసు. జే గ్యాంగ్ అంటే జగన్ గ్యాంగ్ అని, జే బ్రాండ్ అంటే జగన్ బ్రాండ్, బీరు మా బ్రాంది వాటి మీద మనం విన్న దీంట్లో జే అంటే తెలుసు. కానీ ఇవాళ డీ గ్యాంగ్ ఏంటంటున్నారు. అదే ద్వారంపూడి గ్యాంగ్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అంటే డి అంటే దోపిడీ అన్నట్లుగా ఇవాళ డీ గ్యాంగ్ భరతం పడతాం. ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యేగా, వాళ్ళ నాన్న Dwarampudi Bhaskar Reddy civil supplies corporation చైర్మన్గా, ఆయన సోదరుడు ద్వారంపూడి వీరభద్రారెడ్డి అతను AP state rice millers association అధ్యక్షుడిగా, షిప్పింగ్ ఏజెన్సీలకు కూడా అతనే అధ్యక్షుడిగా, అసలు ఎలా వాళ్ళు పోర్టుని చెరబట్టారో. ఇప్పుడు ఈ రేషన్ rice mafia ఇదొక ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటున్నారు. ఏంటి, గత కొన్నేళ్లుగా రైస్ మిల్లుల్ని వీళ్ళు హస్తగతం చేసుకుని, అంటే ఇప్పుడు ఈస్ట్ గోదావరిలోనే ఒక 350 రైస్ మిల్లులు ఉంటాయి.
అవును.
అంటే అది అన్నపూర్ణ కదా నీకు. గోదావరి జిల్లాలేంటి రైస్ బౌన్గా చూస్తాం కదా, దేశానికే ధాన్యాగారం కృష్ణా గోదావరి డెల్టా. ఇవాళ అన్నపూర్ణ ఎవరికి అన్నపూర్ణ మారింది? మాఫియాకి అన్నపూర్ణ మారింది.
డీ గ్యాంగ్కి.
పేదలకి అన్నపూర్ణగా ఉండాల్సిన కృష్ణా గోదావరి డెల్టా ఈ రైస్ మిల్లుల మాఫియా. అదే ఇక్కడ చెప్తాంది. ఏంటి, గతంలో నువ్వు మీ ఊళ్ళో రైస్ మిల్ నీకు తెలుసు, రైస్ మిల్లులో నువ్వు కూడా కబడ్డీ ఆడుంటావు ఊకలో.
అవును.
అక్కడ మిల్లు వెనకాల నీకు ఊక ఉంటుంది, ఏది అదొక పెద్ద కొండల్లే ఉంటుంది.
పొట్టు.
అదే బియ్యం ఆడిస్తే ఊక, దాంట్లో కబడ్డీ కబడ్డీ ఆడుతుంటాం. ఇసుకలు ఆడతారు, ఊకలు ఆడతారు మనకి గ్రామాల్లో పిల్లలంతా.
అవును.
ఇప్పుడు ఏ మిల్లుల దగ్గర నీకు ఊక ఉండదు.
ఇప్పుడు కాకినాడ చుట్టుపక్కల ఒక 70 ఏమో ఉంటాయి మిల్లులు. మరి అది మిల్లు ఎందుకు? అది బియ్యం ఆడించటానికి రైస్ మిల్లా, బియ్యం మార్చటానికి రైస్ మిల్లా? అంటే ఈ రేషన్ బస్తాల్లో బియ్యం ఆ బస్తాల్లోకి మార్చటం, లేదు బియ్యాన్ని నూక చేయడం, లేదు ఆ బియ్యాన్ని ఇంకా వేరే వాటికి వాడటం, ఇథనాల్కి, ఈ పందులకు కూడా, ఈ కోళ్ళకి, లేకపోతే ఈ చేపలకి ఆక్వా ఫీడింగ్. అంటే ఈ సార్టెక్స్ యంత్రాలు ఈ మిల్లుల్లో పెట్టారంటే సరే చచ్చారు అనుకోవచ్చు. వాళ్ళు ఆ సార్టెక్స్ మెషిన్స్ ఎక్కడ పెట్టారు? పోర్టు గోడౌన్స్లో పెట్టారు. ఇప్పుడు ఆ యాంకరేజ్ పోర్ట్ గోడౌన్స్లో, గోడౌన్ అంటే ఏంటి? అక్కడ బస్తాలు నిల్వ చేసుకోవటానికి. అక్కడ నువ్వు మరి మిల్లు పెడితే, ఇప్పుడు అది 2200 ఎకరాల విస్తీర్ణంలో కాకినాడ పోర్టు, యాంకరేజ్ పోర్టు.
అవును.
దాంట్లో ఇతనికి ఒక 7 ఎకరాలు ఇచ్చారు. ఎవరికి? ఈ డీ గ్యాంగ్, ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళదేదో మానస ట్రేడింగ్ కంపెనీ, ఆ మానస ఎక్స్పోర్ట్స్ దానికి ఇస్తే అందులో 5 సార్టెక్స్ మెషిన్స్ ఉన్నాయి. అక్కడ సార్టెక్స్ మెషిన్స్కి అవసరం ఏంటి? ఇప్పుడు దానిపైన ఇవాళ దర్యాప్తు. ఇప్పుడు ఆ పోర్టు అధికారులను కూడా ఇవాళ మరి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో నిన్న మంత్రివర్గ ఉపసంఘం, నిన్న అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్ దానిపైనే కూర్చున్నారు. నిన్న మంత్రులు కూర్చుంటే అసలు డిప్యూటీ సీఎం వెళ్ళి ఇంట్లో కూర్చున్నాడు, సీఎం ఇంట్లో. chandrababu pawan kalyan భేటీ దీనిపైనే. ఏది? ఇవాళ రైస్ మిల్లర్ల భరతం పట్టాలా, ఈ మాఫియా, ఏది రేషన్ rice mafhiya, పేదల పొట్టగొట్టి, అది పేదల బియ్యం కదా.
అవును,
ఇప్పుడు 43 రూపాయలు కేంద్రం రాష్ట్రం ఇచ్చేది.
ప్రభుత్వం వెచ్చించి
నువ్వు దానికి ఏం చేస్తున్నావు? ఒక 10,000 వెహికల్స్ కొన్నాడు. ఏది? ఈ రేషన్ డిస్ట్రిబ్యూషన్, ఇంటింటికి రేషన్ అన్నాడు. అసలు జగన్ చూసావా ఎంత గమ్మత్తుగా చేస్తాడో, ఈ పనులు భలే ముచ్చటేస్తుంది. అతను ఆ వెహికల్స్ కొన్నది ఇంటింటికి రేషన్ ఇవ్వడానికని మీకు చెప్పాడు, కానీ ఏంటి ఎత్తుకుపోవటానికి.
ఓకే, పోర్టుకి పంపిస్తున్నారు.
ఏది ఇచ్చిన రేషన్ ఇచ్చినట్టే మళ్ళీ వాటిల్లోనే వెనక్కిపోతాయి. అంటే ఏంటి, నీకు 10 రూపాయలు కావాలా బియ్యం కావాలా అంటాడు. ఆ బియ్యం తినడానికి పనికిరావు. వాళ్ళు ఏం చేస్తారు, 10 రూపాయలు తీసేసుకుంటారు, 33 రూపాయలు లాభం. ప్రభుత్వం 43 రూపాయలకి ఇచ్చిన బియ్యం వీళ్ళు మళ్ళీ 10 రూపాయలు కొంటున్నారు.
అంటే ఆ బియ్యాన్ని మళ్ళీ ఎక్కడ తెస్తున్నారు? ఈ మిల్లుల్లో మరాడిచ్చి పాలిషింగ్ చేయటం, రీసైక్లింగ్. ఇది ఒక మాఫియా అన్నమాట. నీకేంటి, మండలంలో నియోజకవర్గంలో చోటా డాన్స్, జిల్లాలో ఇంకొంచెం పెద్ద డాన్, అసలు ఇక కాకినాడలో నీకు స్టేట్ డాన్ అన్నమాట. అసలు ఇక్కడ ఏపీ రైసే కాదు, తెలంగాణ మాఫియా కదులుతోంది. కాకినాడ డొంక కదిలిస్తే నీకు తెలంగాణ, కర్ణాటక, ఎక్కడెక్కడైతే నీకు అన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు కేంద్రం ఏం చేస్తోంది, 2 లక్షల కోట్ల బడ్జెట్. ఈ బియ్యం, అదే జాతీయ ఆహార భద్రత, ఈ ఫుడ్ సెక్యూరిటీ కింద 2,05,000 కోట్ల రూపాయలు దీనిపైన పెడుతుంటే అదంతా ఈ విధంగా వీళ్ళు ఏం చేస్తున్నారు, 80% మాఫియా బొక్కేస్తోంది, పేదవాడికి చేరుతోంది, 20% కూడా లేదు.
అవును.
అంటే 2 లక్షల కోట్ల స్కామ్. 2 లక్షల కోట్లలో నువ్వు 80% వేసుకో అంటే 1,60,000 కోట్లు కొట్టేశారు.
ఏడాదికి.
1,60,000 కోట్లు నువ్వు ఏడాది కొట్టేశారంటే మరి 5 ఏళ్లలో ఎంత కొట్టేసుంటారు? అక్కడ నీకు అర్థమైపోవటంలో 8 లక్షల కోట్లు అన్నమాట. అరే ఒక సాధారణ స్టేట్ బడ్జెట్ 1,00,000 కోట్లు ఉంటుంది.
అవును.
చిన్న చిన్న స్టేట్స్ వాటి స్టేట్ బడ్జెట్ యాన్యువల్ బడ్జెటే 1,00,000 కోట్లు అన్నమాట.
ఇలా సంవత్సర ఆదాయం ఈ రేషన్ మీదే 1,50,000 కోట్లు.
లక్షల కోట్లు అంటే ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా, ఇది వ్యవస్థీకృత నేరం. అంటే నీకు గ్రామంలో డిపో దగ్గర నుంచి, అదే ఆ వెహికల్ దగ్గర నుంచి బిగిన్ అవుతారు. నీకు గ్రీన్ ఛానల్ మొత్తం అంతా, ఏది నీకు నియోజకవర్గం, మండలం, జిల్లా మొత్తం అన్ని సరిహద్దులు దాటి నీకు కాకినాడ పోర్టుకి అది చేరడం. ఎక్కడ ఏ చెక్ పోస్ట్ దగ్గర ఆపే పనే లేదు. ఎందుకంటే అవి మరి రేషన్ బియ్యం వెహికల్స్ కదా. అంటే ఇవాళ వీళ్ళు ఇంత ఛానలైజ్ చేశారంటే ఈ డి అంటే దోపిడీ, ఈ డీ గ్యాంగ్ అంటే ద్వారంపూడి గ్యాంగ్ అంటూ, ఇవాళ జే గ్యాంగ్ అంటే జగన్ గ్యాంగ్, ఇప్పుడు పి గ్యాంగ్ అంటే పెద్దిరెడ్డి గ్యాంగ్. ఈ గ్యాంగులేంటి మనకు తెలిసి ఏదో బ్లేడ్ బ్యాచ్ అని విజయవాడ బస్ స్టాండ్లో తిరుగుతుంటారు, లేకపోతే చెడ్డి బ్యాచ్ అని, గంజాయి బ్యాచ్ అని, ఇట్లా బ్యాచ్ల వారీగా దొంగలను చూసాం.
అవును.
కానీ అంటే ఒక గ్యాంగుల స్టేట్గా మారింది ఆంధ్రప్రదేశ్. ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఈ గ్యాంగులే అన్నమాట. వీటి భరతం పట్టాలి. కేవలం నువ్వు ఏంటంటే డీ గ్యాంగ్ భరతం పడుతున్నారు అంటున్నావు, ఒట్టి డీ గ్యాంగ్ కాదు, A to Z gang.
మొత్తం A to Z gang భరతం పడితే తప్ప ఇది నీకు కొలికి రాదనమాట. కేంద్రం దీనిపైన కన్నేయాలి, రాష్ట్రం దీనిపైన దృష్టి పెట్టాలి.
ఓకే.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా తీసుకుని దీనిపైన పనిచేస్తే తప్ప ఈ నెట్వర్క్ విచ్ఛిన్నం చేయటం అంతా ఈజీ ఏమీ కాదు.
కాదు.
ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్.
ఓకే.
కొన్ని వందల వేల మంది దీనిలో వాళ్ళ పవన్ కళ్యాణ్ పోర్టుకు వస్తానంటే వద్దండి, మీరు పోర్టుకు వస్తే 10,000 జీవితాలు పాడైపోతాయి అన్నారంట. పవన్ కళ్యాణ్ నేను రేపొద్దున కాకినాడ పోర్టుకు రావాలంటే రామ రామ నువ్వు అసలు రావటానికి లేదు, వద్దు వద్దు, నువ్వు వస్తే 10,000 కుటుంబాలు రోడ్డును పడతాయి అన్నారంటే, అంటే 10,000 కుటుంబాలు, 10,000 కుటుంబాల మాఫియా కుటుంబాలు అన్నమాట.
ఇక్కడ రాష్ట్రమే రోడ్డును పడే పరిస్థితి ఉంది.
అంటే 10,000 మాఫియా కుటుంబాలు రోడ్డును పడతాయని అంటున్నారా?
రోడ్డు.
దీనిపైన హోమ్ మినిస్టర్ అమిత్ షా దృష్టి పెట్టాలి.
ఓకే.
ఇది కేవలం state home minister, CM Chandrababu, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్పందించాలి. ఒక ఉమ్మడి టాస్క్ ఫోర్స్ తీసుకుంటే తప్ప, ఏది మొన్న ఈగిల్ లాగా గంజాయి, డ్రగ్స్ వీటిపైన పెట్టుకున్నారు. ఏంటది, అదేదో elite narcotics, anti narcotics group, law enforcement అని ఒకటి పెట్టారు, ఈగిల్ అబ్రివేషన్.
Eagle.
ఇప్పుడు ఆ ఈగిల్ లాంటి ఈగిల్ పెడతారా, ఒక టైగర్ని పెడతారా, లయన్ని పెడతారా, ఏదో ఒకటి తెచ్చి పెట్టండి. దీన్ని రూట్ అవుట్ చేయాలి. ఇవాళ పేదోడి డబ్బు తిన్నాడిని ఇవాళ కక్కించాలి.
ఓకే.
వీళ్ళు ఎన్నికల ప్రచారాల్లో చెప్పారు అదే, లోకేష్ చెప్పాడు, chandrababu చెప్పాడు, పవన్ కళ్యాణ్ చెప్పాడు, ద్వారంపూడి పైన మీరు ఆరోపణలు చేశారు, తిన్నది కక్కిస్తామన్నారు. అది దేవుడు ఎరుగు, తిన్నది కక్కీయటం అది మీ వల్ల వద్దో కాదు, మాకు అనవసరం. కనీసం తినబోయేదన్నా తినకుండా ఆపండి చాలు.
Okay. Okay sir, thank you so much.